Hi friends, you welcome to Shyam Institute. We will discuss today's current affairs. So వీటిలో మనం ఇవాళ చెప్పుకునే అంశాల్లో ముఖ్యమైన ఏరియాలు ఇవి. ఉత్తమ సేవలకు అరుదైన గౌరవం, చాలా ప్రముఖమైన వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటాం. రక్షణ రంగానికి విద్యుత్ వాహనం, ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. రక్షణ రంగానికి వీర్ అనే పేరుతోటి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని గురించిన విషయాలు మనం చూద్దాం. ఆర్బీఐకి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ పురస్కారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి యూకే గవర్నమెంట్ ఇచ్చిన అవార్డు అనమాట ఇది. ఆర్బీఐ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ పురస్కారం, ఇది చూద్దాం. దీని తర్వాత చంద్రయాన్ 5కి కేంద్రం ఆమోదం, సో దాని గురించిన అంశాలు కొన్ని డిస్కస్ చేద్దాం. వీటితో పాటు ఇంకొన్ని కాన్సెప్ట్స్ కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఉత్తమ సేవలకు అరుదైన గౌరవం ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకి. ఈయన ఫేమస్ న్యూరాలజిస్ట్ అనమాట, ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన ఫేమస్ న్యూరాలజిస్ట్. ఈయన వార్తల్లో ఎందుకున్నారు అని అంటే మనకి కింగ్ జార్జ్ హాస్పిటల్ ఉందన్నమాట. King George hospital, King George hospitals అంటాం. ఈ కింగ్ జార్జ్ హాస్పిటల్ మనకి విశాఖపట్నం ఉంది. ఈ విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ హాస్పిటల్లో న్యూరో సర్జరీ విభాగానికి, న్యూరో సర్జరీ ఉంటుంది కదా, న్యూరో సర్జరీ విభాగానికి ఈయన పేరునే ఇచ్చారనమాట. ఈయన పేరునే పెట్టారు. ఎందుకు ఆయన పేరు ఇంట్రడ్యూస్ చేశారు, ఏంటి ఆయన ప్రత్యేకత అంటే, ఈయన పేరు బాలపరమేశ్వరరావు అనమాట. బాలపరమేశ్వరరావు ఇక్కడే మనకి ఈ ఆంధ్ర యూనివర్సిటీలోనే ఈయన ఈ న్యూరాలజీ విభాగానికి, అంటే మొదట న్యూరాలజీ విభాగం 1956లో దాన్ని నెలకొల్పాలి అనుకున్నప్పుడు నెలకొల్పడానికి ముందుకొచ్చిన వాళ్ళల్లో, ఆమోదం తెలిపిన వాళ్ళల్లో ఈయన కూడా ఒకరనమాట. అంతేకాకుండా పూర్వ విద్యార్థి కూడా ఆయన అక్కడ. ఇది కావడంతో ఏంటి అని అంటే ఆ పర్టికులర్ కింగ్ జార్జ్ హాస్పిటల్లోని ఈ న్యూరాలజీ విభాగానికి ఈయన పేరుని ఖరారు చేశారనమాట. అలాగా ఒక విభాగానికి ఒక పర్సన్ పేరుని, దానికి సేవలు చేసిన ఒక పర్సన్ పేరుని ఇవ్వడం ఇదే మొదటిసారి, అరుదైన థింగ్గా కూడా చెప్పుకోవాలన్నమాట. చాలా అరుదుగా ఇస్తారు ఇలాగా. సో ఈయన పేరుని ఖరారు చేశారనమాట.
సో 1956 ఏప్రిల్ 2న ఆంధ్ర కళాశాలలో ఈ విభాగాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. విభాగం ఇంట్రడ్యూస్ చేస్తే ఆ విభాగాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి మనకి బాలపరమేశ్వరరావు, ఈయన ఎవరైతే ఉన్నారో న్యూరాలజిస్ట్, ఈయన సేవలు చాలా చాలా ముఖ్యమైన సేవలు అందించారు. అందుకని దానికి గుర్తుగా ఈ విభాగానికి, న్యూరో సర్జరీ విభాగానికి, King George hospitals neuro surgery విభాగానికి ఇతని పేరుని ఖరారు చేశారనమాట. చాలా చాలా స్పెషల్. ఎవరి పేరుని అని అడుగుతారు, ఎవరు అని అడుగుతారు, న్యూరాలజిస్ట్ ఏ యూనివర్సిటీ అని అడుగుతారు, సో తర్వాత ఏ హాస్పిటల్స్ అని అడుగుతారు. ఇది 1956 ఏప్రిల్ 2న ఈ ఆంధ్ర కళాశాలలో ఈ విభాగాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. చాలా ప్రముఖమైనది. తర్వాత నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్గా మనం చూస్తే ఎస్, రక్షణ రంగానికి విద్యుత్ వాహనం. ఇప్పుడు మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్ హవా కదా, ఎక్కడ చూసినా మనం ప్రభుత్వం ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించే మాట్లాడుతోంది. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉపయోగం ఏంటి అని అంటే, ఎలక్ట్రిక్ వెహికల్స్ అని ఎందుకు అంటున్నారు అని అంటే, విద్యుత్ వినియోగంలో మనం నూతన పద్ధతి ఇది. అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా ఏంటి, ఛార్జింగ్ చేసుకున్న వెహికల్స్ని మనం ఇన్ని గంటలు ఇన్ని కిలోమీటర్లు అంటూ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వాడుతున్న వాటిలో శిలాజ ఇంధనాలు వాడుతున్నాం. శిలాజ ఇంధనాలు అంటే ఫాజిల్ ఫ్యూయల్స్ అంటాం కదా, ఫాజిల్ ఫ్యూయల్స్ అంటాం. ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ అంటే మనకి పెట్రోల్ కానీ డీజిల్ కానీ, డీజిల్ పెట్రోలు ఇలాంటివి వాడడం వల్ల ఏమవుతుందంటే పర్యావరణానికి ఖచ్చితంగా హాని జరుగుతుంది. కాబట్టి వాటి ప్లేస్లో మనము ప్రత్యామ్నాయ ఇంధన వనరుల మీద ఫోకస్ చేస్తున్నాం. అందులో మనకున్నది పునరుత్పాదక ఇంధన వనరులు, అదే రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ అంటాం. అవే మనకి మన సౌరశక్తి కానీ పవనశక్తి కానీ, తర్వాత పోతే ఇలాగ మనం వాడే ఈ పవనశక్తి ఇవన్నీ ఏంటి అంటే ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోర్సెస్. మళ్ళీ రెన్యూబుల్, మనం ఎంత కన్జ్యూమ్ చేసామో అంతకంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేసుకోగల కెపాసిటీ ఉంటుంది. బట్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఛార్జ్ చేసుకొని వెహికల్స్ని వాడడం, దీని ద్వారా పొల్యూషన్ చాలా చాలా తక్కువ పొల్యూషన్ ఉండడానికి స్కోప్ ఉంది. వీటితో పాటు ఇప్పుడు మనకి హైడ్రోజన్ యూజ్ చేసి కూడా వెహికల్స్ నడపాలి అనేది గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. దీని ద్వారా కూడా పర్యావరణ హితంగా, అంటే పర్యావరణాన్ని చాలా సేఫ్ జోన్లో ఉంచే మెకానిజమే ఈ హైడ్రోజన్ వాడకం కూడా. తర్వాత ఇంకా ఏంటి, బయోఫ్యూయల్స్, జీవ ఇంధనాలు కూడా వాడాలి అనేది, జీవ ఇంధనాలు. ఇవన్నీ ఏంటి అంటే పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఉన్న వివిధ పద్ధతులు అన్నమాట. వాటిల్లో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ విధానం కూడా ఒకటి. కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడకం అనేది సులువే, కానీ వాటికి ఉన్న ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటి అంటే, మన ముందున్న పెద్ద ఛాలెంజ్ ఏంటంటే వాటికి రిలేటెడ్గా ఛార్జింగ్ పాయింట్స్ ఉండాలి, ఛార్జ్ చేసుకునే అవకాశం ఉండాలి. మనకి ఎలాగైతే పెట్రోల్ బంకులు ప్రతి 5 కిలోమీటర్లకో 10 కిలోమీటర్లకో ఎలాగైతే ఉంటున్నాయో అలాగా ఛార్జింగ్ పాయింట్స్ను కూడా ఇంట్రడ్యూస్ చేయడం అనేది ఛాలెంజింగ్ పార్ట్. ఇప్పుడు మరి న్యూస్లో ఉన్నది ఏంటి అని అంటే రక్షణ రంగానికి ఈ మనకి డిఫెన్స్కి ఈ డిఫెన్స్ రంగం కూడా, డిఫెన్స్ సర్వీసెస్ కూడా వీళ్ళు డిఫెన్స్ సెక్టార్ కూడా ఈ ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్స్ని వాడాలి అనే దృక్పథానికి వచ్చారనమాట. వస్తే బెంగళూరుకి చెందిన ఈ ప్రవేగ్ అనే ఈ అంకుర సంస్థ, ప్రవేగ్ ఈ అంకుర సంస్థ ఏం చేసిందనంటే ఆల్ టెరైన్ స్టైల్ వాహనాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. All terrain style అంటే ఏంటి అని అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా, అంటే ఎలాంటి భూభాగాల మీద అయినా సరే పనిచేసే, అంటే రాళ్ళున్నా, రప్పలున్నా, గుంటలున్నా, మెట్టలున్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా పనిచేసే విధంగా ఇదిగోండి ఇలాగా ఈ వెహికల్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీన్నే ఆల్ టెరైన్ స్టైల్ వాహనం అంటాం వీటిని. ఇది ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. ఎలక్ట్రిక్ వెహికల్ దీన్ని రక్షణ రంగానికి అందించింది మన ప్రవేగ్ అనే అంకుర సంస్థ, బెంగళూరుకు చెందిన అంకుర సంస్థ అనమాట. ఇది బెంగళూరుకు చెందిన అంకుర సంస్థ, ఓకేనా? బెంగళూరుకు చెందిన స్టార్టప్ కంపెనీ అంకుర సంస్థ. సో ఇక్కడ మరి ఈ కాంటెక్స్ట్ చూసామనుకోండి, దీనికి ఈ పర్టికులర్ వాహనానికి వీళ్ళు ఏమని పేరు పెట్టారంటే వీర్ అని పేరు పెట్టారు. దీని పేరు వీర్ అనమాట. వీర్. ఈ వీర్ అనేది రక్షణ రంగానికి ఇచ్చిన ఎలక్ట్రిక్ వెహికల్. ఎవరు తయారు చేశారు? ప్రైవేట్ సంస్థ ప్రవేగ్ అనేది తయారు చేసింది. దీనికి ఈ వాహనానికి ఐడెక్స్ పురస్కారం కూడా వచ్చిందనమాట. ఐడిఈఎక్స్ ఇదేంటి అని అంటే ఇన్నోవేషన్ ఇన్ డిఫెన్స్ ఎక్సలెన్స్ అనమాట. Innovation in defence excellence, defence excellence ఈ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. డిఫెన్స్ ఎక్సలెన్స్ ఐడిఎక్స్ అవార్డు అనమాట, ఐడిఈఎక్స్ అవార్డు. ఈ అవార్డును కూడా దీనికి ఇవ్వడం జరిగిందనమాట. ఇంపార్టెంట్ వన్, చాలా ఈజీగా కూడా గుర్తుంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్ పేరు వీర్ అనమాట. స్టార్ట్ చేసిన కంపెనీ బెంగళూరుకు చెందిన ప్రవేగ్ అనమాట, ప్రవేగ్. ఓకే, తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆర్బీఐ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి digital transformation award, digital transformation award, digital transformation award, ఏంటి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు, ఎవరికి ఇచ్చారు అనేది చూద్దాం. దీనిలో మనకి ఇచ్చింది ఎవరు అని అంటే యూకేకి చెందిన, యునైటెడ్ కింగ్డమ్కి చెందిన central banking digital transformation award ఇది. Central banking digital transformation award, digital transformation award ఎవరికి ఇచ్చారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారు 2025కు కాను. ఏ గవర్నమెంట్? UK government. దీనిలో ఏవేవైతే వీళ్ళు Reserve Bank of India introduce చేసిన ప్రవాహ్ అనే ఒక అప్లికేషన్కి, తర్వాత పోతే సార్థి వీటికి అనమాట, ప్రవాహ్కి సార్థికి అనౌన్స్ చేయడం జరిగిందనమాట ఈ రెండు అప్లికేషన్స్కి. ఈ ప్రవాహ వచ్చేటప్పటికి మనకి 2024లో ఇంట్రడ్యూస్ చేశారు, ఇది 2023లో ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఏంటివి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే? వీటికి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే online ఫెసిలిటీస్ గురించి, online లో ట్రాన్స్ఫర్స్ ఎలా చేయాలి, వాటికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇలాంటి అంశాలను కూలంకషంగా తెలుసుకోవడానికి ఈ రెండు మనకి సహకరిస్తాయన్నమాట. 2023లో సారథి అనేది, ప్రవాహ్ అనేది 2024లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎవరు? Reserve Bank of India. So ఈ అప్లికేషన్స్కి వీటికి డిజిటల్ అవార్డుని గెలుచుకుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట. సో ఇంపార్టెంట్ వన్ కదా, గుర్తుంచుకోవాల్సినవి ప్రవాహ అండ్ సారథి, ప్రవాహ అండ్ సారథి. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. చంద్రయాన్ 5కి కేంద్రం ఆమోదం. చంద్రయాన్ 5, చంద్రయాన్, శుక్రయాన్, గగన్యాన్ ఇవే కదా మనకి వినిపిస్తున్న పదాలన్నీ. గగన్యాన్ అంటే మనుషుల్ని తీసుకువెళ్ళడం అంతరిక్షంలోకి, శుక్రయాన్ అంటే శుక్రగ్రహం మీదకి, చంద్రయాన్ అంటే చంద్రగ్రహం మీదకి వెళ్ళడం, అంతే కదా. సో చంద్రగ్రహం మీదకి మనుషులు వెళ్ళరు, కానీ ఏంటంటే అక్కడికి రోవర్లను పంపించారు. 2023లో మనం చంద్రయాన్ 3 ఇంట్రడ్యూస్ చేసినప్పుడు, 2023లో చంద్రయాన్ 3 ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అప్పుడు 25 కేజీల ప్రజ్ఞా రోవర్ని మనం పంపించాం. అయితే దానికి అంటే కొన్ని కారణాలు అక్కడ జరగడం, సక్సెస్ఫుల్ మోడ్లోనే మూవ్ అవడం, తర్వాత చంద్రయాన్ 4ని ఇండియన్ గవర్నమెంట్, అదే ఇండియన్ ఇస్రో 2027కి దాన్ని ప్లాన్ చేస్తోంది. అయితే ఇవాళ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్పింది అని అంటే చంద్రయాన్ 5కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, చంద్రయాన్ 5 కూడా ఇంట్రడ్యూస్ చేయండి అని చెప్తోంది. బట్ వీటికి సంబంధించిన అంశాలు మనం కొన్ని పాయింట్స్ చూద్దాం, పాయింట్స్ రూపంలో చూద్దాం. చంద్రయాన్ 1 అని మొదటి చంద్రయాన్ 2008లో చంద్రయాన్ 1 ఇంట్రడ్యూస్ చేశారు. చంద్రయాన్ 1 1 2008లో, చంద్రయాన్ 2 వచ్చేటప్పటికి మనకి 2019, చంద్రయాన్ 3 వచ్చేటప్పటికి 2023. నేను చంద్రయాన్ 3 గురించి మాట్లాడాను ఇందాక, చంద్రయాన్ 3 గురించి మాట్లాడాను. చంద్రయాన్ 3 2023 అన్నాను. 2024కి మనకి 2024కి 24 కాదు కదా, 27, 2027కి మనకి చంద్రయాన్ 4ని ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పారు. చంద్రయాన్ 4ని, చంద్రయాన్ 5కి డేట్ అయితే చెప్పలేదు, కానీ చంద్రయాన్ 5కి కూడా మేము ఆమోదం ఇస్తున్నామని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. సో ఇక్కడ మనకి చూస్తే ఒకసారి అబ్జర్వ్ చేస్తే చంద్రయాన్ 1 ఏంటి అని అంటే భారతదేశపు మొదటి చంద్ర పరిశోధన, చంద్రునిపై నీటి అణువుల ఉనికిని తెలుసుకోవడానికి, నిర్ధారించడానికి తీసుకువెళ్ళారు. చంద్రుడి మీద నీటి ఉనికిని అంటే నీరు ఉందా లేదా తెలుసుకోవడానికి ఉపయోగించారు చంద్రయాన్ 1ని 2008లో. ఇది సక్సెస్ఫుల్లే. అంటే దక్షిణ భాగంలో, చంద్రుని దక్షిణ భాగంలో మనము పరిశోధనలు చేయాలి అనేది మన టార్గెట్ అనమాట, లక్ష్యం అనమాట. తర్వాత చంద్రయాన్ 2ని 2019లో ఆర్బిటర్ విజయవంతమైంది, కానీ విక్రమ్ ల్యాండర్ మాత్రం దిగే టయానికి కూలిపోయింది. కాబట్టి ఇది ఫెయిల్యూర్ అని చెప్పాలి, ఇది సక్సెస్ కాదు, ఫెయిల్యూర్ 1. తర్వాత 2023లో చంద్రయాన్ 3ని ప్రయోగించారు. ఈ చంద్రయాన్ 3కి వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఆగస్టు 23, ఇస్రో డే కదా, స్పెషల్ డే ఆగస్ట్ 23, చంద్రుని దక్షిణ ధ్రువం దగ్గర విజయవంతంగా ల్యాండ్ అయింది. చంద్రుడిపై మొట్టమొదటి భారతీయ సాఫ్ట్ ల్యాండింగ్ జరిగింది. దీనికి ఇక్కడ ఉపయోగించిన రోవర్ ఏంటి అని అంటే రోవర్ పేరు ప్రజ్ఞ. ఇది 25 కిలోలు అనమాట, 25 కేజీల బరువు ఉన్నదనమాట. ఈసారి చంద్రయాన్ 5కి వీళ్ళు మన ఇస్రో టార్గెట్ పెట్టుకుంటోంది ఏంటి అని అంటే చంద్రయాన్ 5 టయానికి 250 కేజీల రోవర్ని మనం పంపాలి అని ప్రయత్నిస్తుంది అనమాట. అంటే చాలా మ్యాసివ్గా ఆలోచిస్తున్నాం, పెద్ద ప్లాన్ కదా చంద్రయాన్ 5. ఇప్పటి వరకు ఇంట్రొడ్యూస్ చేసింది చంద్రయాన్ 3, నెక్స్ట్ ఉన్నదేంటి చంద్రయాన్ 4 2027 నాటికి. చంద్రయాన్ 5కి డేట్ ఇంకా ఖరారు అవ్వలేదు, బట్ దానికి గవర్నమెంట్ అయితే ఆమోదం ఇచ్చింది. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. మహారాణా ప్రతాప్ సింగ్. మహారాణా ప్రతాప్ సింగ్ గురించి మనం చెప్పక్కర్లేదు, చాలా చాలా స్పెషల్ పర్సన్ కదా మహారాణా ప్రతాప్ సింగ్. మనకు 16వ శతాబ్దానికి చెందిన మేవాడ్కి చెందిన, మేవాడ్ రాజస్థాన్ ఉంది కదా, రాజస్థాన్లోని మేవాడ్కి చెందిన రాజపుత్స వంశస్థుడు అనమాట. చాలా స్పెషల్ పర్సన్ మహారాణా రాణా ప్రతాప్ సింగ్ అంటాం కదా, రాణా ప్రతాప్ సింగ్ 16వ శతాబ్దానికి చెందినవాడు. ఎవరు? మహారాణా ప్రతాప్ సింగ్, 16వ శతాబ్దం.
ఎక్కడ? మేవాడ్ కదా, మేవాడ్ రాజవంశస్థుడు, మనకి రాజస్థాన్ అన్నమాట. మేవాడ్ రాజస్థాన్ వంశస్థుడు. తర్వాత రాజపుత్ వంశస్థులు వీళ్ళు. వీళ్ళకి సంబంధించి ఈ మహారాణా ప్రతాప్ యొక్క వారసుడు, ఆయన వారసుడు అనమాట, ముని ముని మనవడు అనమాట. ఆయన ఇదిగోండి మనకి ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, అరవింద్ సింగ్ మేవాడ్, అరవింద్ సింగ్ ఇతను అనమాట. ఈయన మరణించడం జరిగింది. సో అరవింద్ సింగ్ ఇతని వారసుడు, ఎవరి? మహారాణా ప్రతాప్ సింగ్ వారసుడు ఈ అరవింద్ సింగ్ మేవాడ్, అరవింద్ సింగ్. ఈ అరవింద్ సింగ్ మరణించారనమాట. సో అలా స్పెషల్గా మనం డిస్కస్ చేస్తున్నాం, వారసుడు కాబట్టి. తర్వాత మనకి మన మహారాణా ప్రతాప్ సింగ్ వచ్చేటప్పటికి ఈయన చాలా చాలా స్పెషల్గా చెప్పుకుంటాం మన హిస్టరీలో. ఈ మొఘలులకు అంటే వాళ్ళ విస్తరణ, రాజ్య విస్తరణ కాంక్ష ఏదైతే ఉందో, రాజ్య విస్తరణే కదా మొఘలులు చేసింది. ఆ విస్తరణ టైంలో ఈయన వాళ్ళకి మంచి గట్టి పోటీనిచ్చిన వ్యక్తిగా మహారాణా ప్రతాప్ సింగ్ని చెప్తాం. అంటే మనకి అక్బర్ టైంలో వాళ్ళ విస్తరణవాదం ఏదైతే ఉందో, అంటే అంతా స్ప్రెడ్ అవ్వాలి, మొత్తం ఇండియా మొత్తం మేమే రూల్ చేయాలి అనే వాళ్ళ విస్తరణ భావం ఏదైతే ఉందో దాన్ని ప్రతిఘటించిన వాళ్ళల్లో ముఖ్యుడిగా మహారాణా ప్రతాప్ని చెప్తారు. తర్వాత అతను ఇబ్బంది పెట్టడం ఇవంతా పెద్ద స్టోరీ ఉంటుంది. బట్ ఎనీవేస్ ఇతను మొఘలులతోటి రెండు యుద్ధాలు కూడా చేస్తారు, ఫేమస్ యుద్ధాలు ఉన్నాయి. హల్దీఘాట్ ఒకటి, హల్దీఘాట్ దేవేర్ ఒకటి. ఈ రెండు యుద్ధాలు మహారాణా ప్రతాప్ సింగ్ మొఘలులతో చేసిన యుద్ధాలు, దాంతో కూడా అక్బర్తో డైరెక్ట్గా చేసిన యుద్ధాలే అంటారు. ఏంటంటే హల్దీఘాట్ ఒకటి, దేవేర్ ఒకటి, దేవేర్, that is one. తర్వాత నెక్స్ట్ వన్కి వద్దాం. Leo the untold story. Leo, LEO, Leo the untold story, the untold story. ఇది బుక్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. దీన్ని ఇనాగరేట్ చేశారు మన క్రికెట్ దిగ్గజాలు అశ్విన్, ధోనీతో పాటు, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్, సో తర్వాత పోతే వెటరన్ క్రికెటర్ మన శ్రీకాంత్. వీళ్ళు ఇక్కడ వీళ్ళిద్దరు ఏంటి అని అంటే, ఈయన వచ్చేటప్పటికి మనకి టెస్ట్ ఇన్నింగ్స్, ఇండియాకి టెస్ట్ ఇన్నింగ్స్, ఫస్ట్ టెస్ట్ ఇన్నింగ్స్లో ఆ టెస్ట్ ఇన్నింగ్స్కి సంబంధించిన ఒక సభ్యుడు అనమాట ఈయన. ఇప్పుడు మన ఈ పుస్తకాన్ని రాసింది ఎవరు అని అంటే, రాసిన పర్సన్ ఇతను పిఎస్ రామన్ అనమాట. పిఎస్ రామన్ ఈయన రచయిత అనమాట. ఈ పుస్తక రచయిత Leo. What is that? Leo.
చెన్నై సూపర్ కింగ్స్ కదా, చెన్నై సూపర్ కింగ్స్ సిఎస్కే అంటాం కదా. ఈ చెన్నై సూపర్ కింగ్స్ టీం యొక్క బలాలు బలహీనతలు ఏంటి అని, వాళ్ళు ఆటకు ముందు ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వాళ్ళు గ్రీస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా బిహేవ్ చేసేవాళ్ళు, ఇలాంటి అంశాలన్నింటినీ ఒక క్రోడీకరించి లియో అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. Leo, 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 Leo the untold story, untold story ఇది పుస్తకం పేరు అనమాట. అన్టోల్డ్ స్టోరీ రాసింది ఎవరు? పిఎస్ రామన్, రచయిత పిఎస్ రామన్. దీన్ని ఇనాగరేట్ చేశారు క్రికెట్ ప్లేయర్స్, తర్వాత పోతే veteran cricket player, music director వీళ్ళంతా కలిసి. That's one. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఒడియా రచయిత, చాలా ఫేమస్ రచయిత అయిన రమాకాంత్ రత్, రమాకాంత్ రత్, రమాకాంత్ రథ్ ఈయన he passed away అనమాట, చనిపోవడం జరిగింది. ఒడిస్సాస్ పోయిటిక్ జీనియస్ అంటారు ఈయన్ని. చాలా చాలా స్పెషల్గా ఉన్న the best రచయితల్లో, ఒడియాలో ఉన్న బెస్ట్ రచయితల్లో ఈయన ఒకరుగా సుప్రసిద్ధులుగా చెప్తారు. చాలా ఫేమస్ పర్సన్. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పేరిచ్చి ఏ రాష్ట్రానికి చెందినవాడు లేకపోతే ఏ భాషకు చెందిన రచయిత అని అడగడానికి స్కోప్ ఉంటుంది, చూసుకోవాల్సిన అంశం. తర్వాత ఈయన గురించి ఒకసారి మనం అట్ ఏ గ్లాన్స్ కనుక చూస్తే, ఈయన సాహిత్య అకాడమీ అవార్డు ఇచ్చారు 1977లో, 1984లో సరళ అవార్డు, ఇలా చాలా అవార్డులు రాష్ట్ర స్థాయిలో మంచి మంచి అవార్డ్స్, కేంద్ర స్థాయిలో కూడా మంచి అవార్డులు గెలుచుకున్న వ్యక్తిగా చెప్తాం ఇతన్ని. ఒడియా రచయిత రమాకాంత్ రథ్ అనమాట. సో ఈయన రాసిన కొన్ని రచనల్లో ఫేమస్ వన్ కొన్ని ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను. శ్రీరాధ, శ్రీరాధ 1985లో రాశారు. తర్వాత శ్రేష్ఠ కవిత, శ్రేష్ఠ కవిత అంటే the best poet అనేసి, బెస్ట్ పోయిటిక్ లైన్స్ అనమాట, అంతే కదా. కవిత అంటున్నాడు కదా, బెస్ట్ ఏదైతే ఉన్న వాటిల్లో బెస్ట్ కవిత ఏది అనేసి, శ్రేష్ఠ కవిత అనేసి, ఇది 1992లో రాశారు. తర్వాత సచిత్ర ఆంధ్ర, సచిత్ర ఆంధ్ర అనేది 1982లో రాశారు. అన్ని ఒడియాలో పుస్తకాలు ఇవి, ఒడియాలో రాసిన పుస్తకాలే. So famous person, very famous person. తర్వాత ఈయన 1934లో కటక్లో జన్మించడం జరిగిందనమాట. కటక్ ఒడిస్సాలో జన్మించడం జరిగింది. తర్వాత ఈ సుదీర్ఘమైన ఈయన ప్రస్థానంలో చాలా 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 అవార్డులు, రివార్డులు గెలుచుకోవడం జరిగింది. తర్వాత ఒడియా భాషకి ఈయన ఇచ్చిన ప్రాముఖ్యతకి కేంద్ర ప్రభుత్వం కూడా మంచి మంచి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. చాలా ప్రముఖమైన వ్యక్తి అనమాట. That's one. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.